అందరికీ నమస్తే అండి. రాజకీయ నాయకులు చేసే ప్రతి ప్రకటన నిజం కాదు. ఎందుకంటే రాజకీయ నాయకులు రాజకీయ నాయకులే, రాజకీయం రాజకీయమే. లోపాయికారిగా జరిగేవి వేరే ఉంటాయి, బయట మాట్లాడేవి వేరే ఉంటాయి. ఎవరైనా అంతే, ఎవరూ అతీతులు కాదు, ఏ పార్టీ అయినా అంతే. ఈ మధ్య జరిగిన ఒక ఇన్సిడెంట్ మనం చూసుకుంటే భీమవరం డిఎస్పీ గారి మీద విపరీతమైన అవినీతి ఆరోపణలు వస్తున్నాయి. ఆయన మీద విచారణకు ఆదేశిస్తున్నాం, విచారించి నివేదిక ఇవ్వాలని జిల్లా ఎస్పీని కోరుతూ పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. నిజానికి పవన్ కళ్యాణ్ గారికి హోంశాఖకు సంబంధం లేదు. అదేంటి, పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి కదా, కాబట్టి రివ్యూ చేయొచ్చు అని మీరు అందరూ అనుకోవచ్చు. ఉప ముఖ్యమంత్రి పదవి అనేది రాజ్యాంగబద్ధం కాదు. అంటే టు బీ ఫ్రాంక్, నేను రాజ్యాంగబద్ధంగా చట్టబద్ధంగా మాట్లాడాలంటే పవన్ కళ్యాణ్ గారు వేరే శాఖకు సంబంధించి అటువంటి ఆదేశాలు ఇవ్వకూడదు. హోంశాఖ మంత్రికి చెప్పొచ్చు, ఇదిగో మీ శాఖ లిమిట్స్లో ఇలా జరుగుతుంది, చర్యలు తీసుకోండి. లేదా సీఎం గారికి చెప్పొచ్చు, ఇలా జరుగుతుంది, చర్యలు తీసుకోండి, నా దృష్టికి ఇలా ఆరోపణలు వచ్చాయని. కానీ ఆయనే ఎందుకంటే అది చట్టబద్ధం కాకపోయినా రాజ్యాంగబద్ధం కాకపోయినా పొత్తు ధర్మం ఉంది కాబట్టి, పొత్తులో ఆయన కూడా కీలకమైన పార్టీలో ఉన్నారు కాబట్టి, పార్టీ అధినేత కాబట్టి ఆయన సో అది పెద్దగా ఇబ్బంది ఏమీ కాదు, తప్పు కాదు. అయితే ఈ వ్యవహారంలో నాణేనికి రెండో కోణం ఉంది. భీమవరం డిఎస్పీ గారు అవినీతి చేసేస్తున్నారు కాబట్టి ఆయన మీద యాక్షన్ తీసుకోండి అని పవన్ కళ్యాణ్ గారు చెప్పడం, అది జనసేన పార్టీ ఎక్స్లో పోస్ట్ చేయడం, దాని మీద రఘురామకృష్ణరాజు గారు రెస్పాండ్ అయ్యి భీమవరం డిఎస్పీ గారి మీద పెద్దగా అవినీతి ఆరోపణలు ఏమీ లేవు, ఆయన క్లీన్ చీట్గానే ఉన్నారు, బాగానే వర్క్ చేస్తున్నారు. సో పవన్ కళ్యాణ్ గారు వేరే శాఖల మీద రెస్పాండ్ అవ్వడం కూడా మంచి పరిణామమే, ఆహ్వానించదగ్గ పరిణామమే, అదేమీ తప్పు కాదు అని ఆయన స్టైల్లో ఆయన చెప్పారు. అయితే ఈ వ్యవహారంలో నిన్న భీమవరం మాజీ ఎమ్మెల్యే గ్రంథి శ్రీనివాస్ రెస్పాండ్ అయ్యారు. నాకు పవన్ కళ్యాణ్ గారు అపాయింట్మెంట్ ఇస్తే, అవకాశం ఇస్తే నేను వెళ్ళి కలుస్తాను, ఇక్కడ జరుగుతున్న వాస్తవాలు ఏంటో నేను చెప్తాను. 2 నెలల కిందటి వరకు ఇక్కడ పేకాట విపరీతంగా జరిగేది, 2 నెలల నుంచి ఇక్కడ పేకాటను ఆపేశారు, ఉన్నతాధికారుల నుంచి ఆదేశాలు వచ్చాయి కాబట్టి ఇక్కడ పేకాట శిబిరాల మీద డిఎస్పి చాలా సీరియస్గా వ్యవహరిస్తున్నారు. కాబట్టి జనసేన పార్టీ వాళ్ళకి ఈ పేకాట శిబిరాల ద్వారా వెళ్తున్న ఆదాయం ఆగిపోయింది కాబట్టి వాళ్ళు డిఎస్పి మీద ఆరోపణలు చేస్తున్నారు. అంటే జనసేన పార్టీ వాళ్ళు చేస్తున్న అక్రమాలకు డిఎస్పి సహకరించడం లేదనే అక్కసుతో వాళ్ళు పవన్ కళ్యాణ్ గారికి ఫిర్యాదు చేశారు. పవన్ కళ్యాణ్ గారు నిజాలు తెలుసుకోకుండా ఎస్పీ గారికి విచారించి నివేదిక ఇవ్వమని అన్నారు. నిజం అది కాదు, నేను నిజం చెప్తాను, సో నాకు పవన్ కళ్యాణ్ గారు అపాయింట్మెంట్ ఇస్తే బాగుంటుంది అని చెప్పి గ్రంథి శ్రీనివాస్ గారు చెప్పారనమాట. ఇది నాణ్యానికి రెండో కోణం. నిజానికి అక్కడ జరుగుతున్న విషయం కూడా ఒక్కటి మాత్రం నిజం. ఇప్పుడు భీమవరం డిఎస్పి సబ్ డివిజన్ పరిధిలో ఉండి భీమవరం ఈ 2 అసెంబ్లీ నియోజకవర్గాలు వస్తాయి. జనసేన పార్టీ తరపున Pawan Kalyan గారు ఈ భీమవరం సబ్ డివిజన్లో అవినీతి జరిగిపోతుంది అంటే జరిగితే భీమవరంలో జరగాలి, లేదా ఉండిలో జరగాలి. భీమవరంలోనే జరుగుతుంది అంటే జనసేన పార్టీ ఎమ్మెల్యేనే భీమవరంలో ఉన్నారు. సో జనసేన పార్టీయే ప్రచారం చేశారు అవినీతి జరిగిపోతుంది అని. అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటి, భీమవరంలో జరగట్లేదు ఉండిలో జరుగుతుంది అని అర్థం. సో దానికి మరి రఘురామకృష్ణరాజు గారు రెస్పాండ్ అవ్వాలి కదా, ఇది కాకపోతే అదే కదా. సో అందుకని ఆయన ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యారు. ఉండిలో అయితే పేకాట జరగట్లేదు, ఉండిలో పేకాట శిబిరాలు లేవు, మా నియోజకవర్గ పరిధిలో అవినీతి లేదు, ప్లస్ భీమవరం డిఎస్పీ గారు కూడా బాగానే పనిచేస్తున్నారు అని ఆయన చెప్పారు. సో ఇక్కడ ఈ ఓవరాల్ విషయంలో వాస్తవం ఏంటంటే పేకాట పాలకొల్లు, భీమవరం, తణుకు, నరసాపురం ఈ ప్రాంతాలన్నింటిలో 2 నెలల కిందటి వరకు ఉండేవి. భీమవరం ప్రాంతంలో ఎక్కువగా పేకాట శిబిరాలు జరిగిపోతున్నాయని చెప్పి విపరీతంగా స్ప్రెడ్ అవ్వడంతో అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడారు, గుర్తుందా? పేకాట విపరీతంగా జరుగుతుందని 2-3 నెలల కిందట ఆయన మీడియాతో మాట్లాడారు. అప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం అలర్ట్ అయింది, మీడియాలో కూడా వార్తలు వచ్చేస్తున్నాయి ఎక్కడికక్కడ పేకాటలు జరిగిపోతున్నాయని. దాంతో ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు కొన్ని చోట్ల, అన్ని చోట్ల కాదు, కొన్ని చోట్ల పేకాటను కంప్లీట్గా ఆపేశారు. అలా ఆపిన దానిలో భీమవరం కూడా ఒకటి. నాకు మొన్న భీమవరం నుంచి చాలామంది ఫోన్ చేశారు, భీమవరంలో 2 నెలల నుంచి పేకాట జరగట్లేదు, సో పేకాట నుంచి వెళ్లాల్సిన డబ్బులు ఆగిపోతున్నాయి కాబట్టి గొడవంతా జరుగుతుందేమో అని కొంతమంది ఫోన్ చేశారు. దానికి తగ్గట్టే నిన్న గ్రంథి శ్రీనివాస్ గారు చెప్పారు. సో మేబీ నిజంగా పవన్ కళ్యాణ్ గారు గ్రంథి శ్రీనివాస్ గారిని అపాయింట్మెంట్ ఇస్తారా ఇవ్వరా, లేదు లేదు గ్రంథి శ్రీనివాస్ గారు వైసీపీ వాడు కాబట్టి కావాలని ఆయన అలా మాట్లాడు, నిజంగా ఆయన కావాలని అలా మాట్లాడితే రఘురామకృష్ణరాజు గారిని కూడా టార్గెట్ చేయాలిగా. ఆయన రఘురామకృష్ణరాజు గారిని టార్గెట్ చేయాలి. రఘురామకృష్ణరాజు గారు చేసిన కామెంట్స్ కరెక్టే, ఆయన చేసిన కామెంట్స్లో నిజముంది, ఇక్కడ జరుగుతున్నది ఎలా అని చెప్పి ఆయన అప్రిషియేట్ చేశారు. అలాగే కలెక్టరేట్ భీమవరం నుంచి తరలిపోవడాన్ని కూడా నేను వ్యతిరేకిస్తున్నాను, దానికి నేను ఒప్పుకోను అని చెప్పారు. సో మొత్తానికి వైసీపీ మాజీ ఎమ్మెల్యే గారు ఇచ్చిన క్లారిటీ గ్రౌండ్ లెవెల్లో చెక్ చేస్తే కొంతవరకు వాస్తవమే, కానీ రాజకీయంగా చూస్తే అది జనసేన వాళ్ళకు రుచించదు, జనసేన వాళ్ళకి ఎక్కదు. కానీ గ్రౌండ్ లెవెల్లో టీడీపీ వాళ్ళు, జనసేన వాళ్ళు, వైసీపీ వాళ్ళు ఎవరిని అడిగినా అదే చెప్తారు, అక్కడ పేకాట ఆపేశారు 2 నెలలు అయింది అని. సో అలా ఉందన్నమాట. కానీ మేమేదో రివ్యూ చేసాం, మేము ట్వీట్ చేసాం కాబట్టి విపరీతంగా అవినీతికి వ్యతిరేకంగా ఈయన చర్యలు తీసుకుంటున్నాడని ఆ ఎలివేషన్స్కి, ప్రమోషన్స్కి, ఆ డైలాగులకి బాగుంటుంది. కానీ గ్రౌండ్ లెవెల్ సిచ్యుయేషన్స్ వేరన్నమాట. Thank you.